Friends, Tuni school girl మీద ఏదైతే అత్యాచారం జరిగిందో, అత్యాచారం చేసిన వ్యక్తి Tatika Narayana Rao చనిపోవడం జరిగింది. సో చనిపోయాడు, అక్కడితో అయిపోయింది అని చెప్పి వదిలేయాలా? కానీ దీంట్లో కొంచెం డీప్గా వెళ్తే చాలా కోణాలు, చాలా అనుమానాలు, సందేహాలు బయటకు వస్తున్నాయి. Tatika Narayana Rao అనే వ్యక్తి తాతయ్య అని చెప్పి స్కూల్ మైనర్ గర్ల్ని తోటలోకి తీసుకెళ్ళి ఏం చేశాడు ఏంటి అనేది రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలిసిన విషయమే. సో తాత అని చెప్పి దాదాపుగా 3 సార్లు ఆ స్కూల్ నుంచి ఆ పాపను తీసుకెళ్ళడం జరిగింది. సో ఇందులో ఇంకో కోణం ఏంటంటే, కొంతమంది నెటిజన్స్ ఆ పాపని కూడా క్రిటిసైజ్ చేస్తున్నారు. ఇందులో ఆ పాప తప్పు కూడా ఉంది కదా అని చెప్పి కొంతమంది నెటిజన్స్ వాదన. సో వాళ్ళకి సమాధానం ఏంటంటే, ఆ పాప మైనర్, 13 సంవత్సరాలు మాత్రమే. ఆ పాప అంగీకారంతో అయినా సరే బలాత్కారం జరిగినా అది చాలా సీరియస్ కేస్, పోక్సో కేసు కంటే చాలా సీరియస్ అయింది. 18 సంవత్సరాలు నిండని పురుషుడి మీదైనా సరే, బాలిక మీదైనా సరే వాళ్ళ అంగీకారంతో వాళ్ళ మీద బలాత్కారం కానీ అత్యాచారం కానీ చేసినా సరే అది ముమ్మాటికి సీరియస్ కేస్. సో అటువంటి బాలిక ఎటువంటి కండిషన్స్లో ఆమె అగ్రి అయింది, ఆ తాత అనే వ్యక్తి ఆ పాపని ఏ విధంగా మ్యానిపులేట్ చేశాడు అనేది మనం ఈ కోణంలో చూడాలి. ఆ పాప ఫ్యామిలీని ఒకసారి చూసినట్లయితే ఆ పాపకి తల్లి తండ్రి ఎవరూ లేరు. ఆ పాప తాత మామ దగ్గర పెంపకం జరుగుతుంది. వాళ్ళకి ఆర్థిక స్తోమత కూడా లేదు. వాళ్ళ తాతకి కాళ్ళు చేతులు లేవు. వాళ్ళ మామ బండి మీద తీసుకెళ్ళి భిక్షాటనలాగా ఏదో చేసుకుని వాళ్ళ డైలీ లైఫ్ జీవనం సాగిస్తారు. సో వాళ్ళకి స్తోమత లేదనే ఆ పాపని గురుకులం పాఠశాలలో మంచి విద్యాభ్యాసం రావాలి అని చెప్పి ఆ పాపని ఆ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. సో అటువంటి ఎవరు అండాదండా లేని పిల్లల మీద ఒక కామాంధుడు, ఒక మృగం కన్నేసి మరి ఏదో ఆశ చూపించి ఏదో మ్యానిపులేట్ చేసి ఆ పాపని వశపరుచుకోవచ్చు. ఈ విధంగా ఎందుకు ఆలోచించారు మీరు? ఆ పాపని బలవంతంగా తీసుకెళ్ళినా ఇష్టానుసారంగా తీసుకెళ్ళినా సరే ఇందులో ముమ్మాటికి తప్పు ఆ తాటిక నారాయణరావుదే. దాని తర్వాత ఆ Tatika Narayana Rao అనే వ్యక్తిని ఆ గ్రామస్తులు బుద్ధి చెప్పడం జరిగింది, గుణపాఠం చెప్పారు. సో ఇక్కడ ఇంకో కోణం స్టార్ట్ అవుతుంది. ఆ Tatika Narayana Rao అనే వ్యక్తి టీడీపీకి సంబంధించిన సీనియర్ మాజీ కౌన్సిలర్. టీడీపీ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉంటాడు.
సో అటువంటి టీడీపీకి చెందిన Tatika Narayana Rao ఆ తోటలో ఆ పాపతో ఉంటే వీడియో తీసే అతను నువ్వు ఎవరు అంటే అక్కడే అతను దొరికిపోయాడు. నేను మాజీ కౌన్సిలర్ని అని చెప్పి అధికారాన్ని వాడుకుంటున్నాడు. చూడండి, నేను మాజీ కౌన్సిలర్ని, నువ్వెవరు నన్ను అడగడానికి అని చెప్పి అధికారాన్ని కూడా అక్కడ Tatika Narayana Rao వ్యక్తి ఉపయోగించడం జరిగింది. అంటే నేను అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నువ్వు నన్ను అడగడానికి సరిపోవు అని అర్థం అక్కడ. సో ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే టీడీపీకి సంబంధించిన వ్యక్తి అనగానే వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా ట్రోల్ చేయడం జరిగింది. టీడీపీ వాళ్ళంతా ఇలాగే ఉంటారు, ఇలాగే చేస్తారు అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నాలు చేయడము ఇలా చాలా చేయడం జరిగింది. దాని తర్వాత ఆ నైటు తాటిక నారాయణరావుని పోలీస్ డిపార్ట్మెంట్ మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్దామని చెప్పి Tatika Narayana Rao ఫ్యామిలీ కుటుంబం దగ్గర మీరు ఒక సైన్ చేస్తే మేము మెజిస్ట్రేట్ దగ్గర సబ్మిట్ చేస్తామని చెప్తే వాళ్ళ అబ్బాయి సైన్ చేయగా వీళ్ళు దారిలో వెళ్తూ ఉంటే అక్కడ దారిలో చెరువు దగ్గర అతనికి టాయిలెట్ ఏదో వస్తుందని చెప్పి అక్కడ దిగిన తర్వాత పోలీసు వారిని తప్పించుకుని అతను చెరువులో దూకాడు. సో రాత్రే దూకేస్తే రాత్రే చనిపోయాడు అని చెప్పి నిర్ధారణ చేసుకున్నా సరే పొద్దున్న 7ంటికి వాళ్ళ ఫ్యామిలీకి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అని చెప్పి జరిగింది. సో ఇక్కడే Tatika Narayana Rao అనే వ్యక్తి ఫ్యామిలీ అనుమానం వ్యక్తమవుతుంది. ఆయన దూకేశాడా చంపారా అనేది వాళ్ళ అనుమానం. సో ఇందులో వాళ్ళు మా నాన్న తప్పు చేయలేదని చెప్పట్లేదు, వాడు చేసింది చాలా తప్పు, వాడికి శిక్ష పడాల్సిందే. కానీ మాకు తెలియాల్సింది ఏంటంటే ఆయన స్వయంగా చెరువులో దూకాడా లేదంటే చచ్చిపోయాడా చంపేశారా అనేది ఇప్పుడు ప్రధానమైన పాయింట్ వాళ్ళు లేవనెత్తుతున్నారు. జైలు నుంచి రోడ్డు మీద ఆ చెరువు దగ్గర చాలా సీసీ ఫుటేజెస్ ఉంటాయి. ఆ సీసీ ఫుటేజ్ అంతా చూడండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ పొలిటికల్ వేలో ఈ కేసుని ఇక్కడే క్లోజ్ చేస్తారు అని చెప్పి అంతకంటే ముందుకు సాగదు అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే నెటిజన్స్ మైండ్లో ఇటువంటి వాడు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే, దీనికి మళ్ళీ వెరిఫికేషన్ ఎందుకు, చచ్చాడా చంపేశాడా అనేది సెకండరీ, కానీ వాడు మాత్రం ఉండకూడదు, ఇటువంటి మనిషి బతకకూడదు అని చెప్పి నెటిజన్స్లో ఒక ఒపీనియన్ ఉంది. ఫైనల్గా tuniలో జరిగిన ఈ Tatika Narayana Rao 62 సంవత్సరాల టీడీపీ నాయకుడు రాజకీయ పరంగా ఇంకా సాగదీస్తారేమో అని చెప్పి చాలా అనుమానాలు సందేహాలు ఉన్నాయి. కానీ ఆ నైట్ వరకే అతని హిస్టరీ, అతని లైఫ్ క్లోజ్ అవుద్దని చెప్పి ఎవరు ఊహించుకోలేదు.